ఇక కేసీఆర్ గురించి చాలా మాట్లాడేది ఉన్నది, ఇలా మాట్లాడదాం. అయితే చాలామంది బడ్జెట్ గురించి ఏంటి అసలు బడ్జెట్ ఎట్లా చూడొచ్చు, బడ్జెట్కు సంబంధించి నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డల ప్రయోజనకరమైన బడ్జెటా అని చాలామంది అడిగారు. అయితే సింపుల్గా ఒకటే మాటలు చెప్పొచ్చు, ఇది అంకెల బడ్జెట్ కాదు, లంక బిందెల బడ్జెట్. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ మంత్రి మండలి వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు సంబంధించిన బడ్జెట్ ఇది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల బడ్జెట్ లేదా ఈ ప్రాంత బిడ్డల అవసరాల కోసం ప్రయోజనకరమైన బడ్జెట్ అంటే ఇజ్జత్ పోయే కథ. అలా ఆశాజనకంగా ఏమీ లేవు. ఒక్కొక్క పాయింట్ మీరే చెప్పండి, నేను ఒక్కొక్క దాన్ని కూడా చూపెడతా, ఒకసారి క్లియర్గా చూడండి అన్న. రైతు సంక్షేమానికి అరోకొర కోతలు తప్పవంటూ సంకేతాలు ఇచ్చిల్లా. దళిత బంధు ఏది, దళితులకు సంబంధించి 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు స్వయంకృత ఉపాధి అంటే ఎట్లా అంటే ప్రభుత్వం వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఇస్తే అది వాహనాలు కానీ లేదా ఏదైనా షాపులు కానీ ఏదైనా పెట్టుకొని వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి దళితులలో చాలా మంది కూడా ఇంకా అట్టడుగు పేద వర్గాలకు సంబంధించి అంటే తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితులలో ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి వాళ్ళ ప్రయోజనం కోసం తీసుకొచ్చిన ఈ దళిత బంధువుకు రామ్ రామ్ అంటే మంగళం పాడేసిండు. ఇది క్లియర్ కట్టు. రెండోది, నా యాదవ్ బిడ్డలకు సంబంధించి ఏది గొర్రెల పంపిణీకి సంబంధించి గొర్రెల పంపిణీ నేను ఒక మాట చెప్పాలంటే పశు సంపద ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ అద్భుతంగా కొనసాగుతుంది. అంటే పశువులకు సంబంధించి వాళ్ళను ఏంది ఇటు పశువులు కానీ అటు మా ముదిరాజ్ బిడ్డలకు సంబంధించి చేప పంపిణీకి సంబంధించి అంటే కుల వృత్తులుగా ఉన్న వాటిని ప్రోత్సాహం ఇవ్వడం అనేది ఒక అద్భుతమైన అంశం. కుల వృత్తులు అనేది కాపాడుకోవడం ఈ రోజులలో ఒకప్పుడు గ్రామాలకు వెళ్తే ఏది కుమ్మరి వాళ్ళు కానీ కమ్మరి వాళ్ళు కానీ ఎట్లుండేది, కుండలతోని మంచిగా బట్టీలు పెట్టి ఇట్లా బేర్చి ఎంత అద్భుతంగా పల్లెలలోకి వెళ్తే కనబడేది. దాంతోపాటు వడ్రంగుల దగ్గరికి వెళ్తే ఎట్లుండేది. ఈ రోజు ట్రాక్టర్లు వచ్చినాయి, వాళ్ళ పని అయిపోయింది. దాంతోపాటు ఇలా స్టీల్ బిందెలు ఏది ఆ బిందెలు ఈ బిందెలు వచ్చేసి ఇటు కుండలను మనం ఉపయోగించకుండా అయిపోయినాయి. ఆ ఎక్కడో ఒక చోట కనబడుతుంది. సో వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో చేయడంలో భాగంగా ఇక్కడ రెండు జరిగినాయి. ఈ మూడు పథకాలకు మంగళంబాడీలు దళిత బంధువు పోయింది, గొర్రెల పంపిణీ పోయింది, చేపల పథకం. సరే, ఇది పక్కన పెడితే ఆటో కార్మికులకు సంబంధించి బస్సు ఫ్రీ అని చెప్పి, ఏది ఉచిత బస్సు, మన ఆర్టీసీ బస్సు, ఆర్టీసీ బస్సుకు సంబంధించి మహిళలకు ఫ్రీ అని చెప్పిన తర్వాత ఆటో యూనియన్కు సంబంధించిన కార్మికులందరూ కూడా ధర్నాలు చేస్తూ రాస్తారోకోలు చేస్తూ మేము ఎట్లా బ్రతకాలి, మా పుట్ట ఎట్లా నిండాలి, మా కుటుంబాల జీవన పరిస్థితి ఏంది, నా భార్య పిల్లల చదువు పరిస్థితి ఏంది అని అప్పుడు చెప్పిండు. చెప్తే ఏమన్నారు వాళ్ళు, పూర్తి స్థాయిలో జీవనానికి సంబంధించి సరే రాష్ట్రానికి సంబంధించి సంవత్సరంలో మీకు ఎంతో కొంత సహాయం చేస్తామని చెప్పిండు. ఆటో కార్మికులకు కూడా మొండి చూపిండు. ఇక మా నిరుద్యోగుల గురించి ఎట్లా చెప్పాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది నిరుద్యోగులు అండి.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి అంటే ఉపాధి అవకాశాన్ని కల్పించేంత వరకు వారికి నెల నెల ఏది పింఛన్ టైప్లో నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఆ నిరుద్యోగ భృతికి అసలు ప్రస్తావనే లేదు. నిరుద్యోగ భృతి అనేది కానరాలే. ఇక దాంతోపాటు సిరిసిల్ల కానీ కొన్ని ప్రాంతాలలో నేతన్నలకు సంబంధించి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సన్నాసులు కండోం ప్యాకెట్లు అమ్ముకోండి, లేకపోతే ఏంది పాపడాలు అమ్ముకోండి అని హేళన చేసేళ్ళు. వాళ్ళని ఇంకా దారుణంగా ఎట్లా హేళన చేసేళ్ళు అంటే నేతన్న కనీసం భరోసా లేదు, దాంట్లో కనీసం నేతన్నకు ఒక సపోర్టుగా కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక బతుకమ్మ చీరలకు బడ్జెట్కు పట్టని బతుకమ్మ చీరలు ఏంది, ఆడబిడ్డలకు సంబంధించి బతుకమ్మ చీరలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి పండుగ వచ్చినప్పుడు ఇచ్చే పరిస్థితి ఉండేది, దాన్ని కూడా తొలగించిన పరిస్థితి కనబడుతుంది. ఇక తులం బంగారం ఏది పెళ్లి కాగానే ఏది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటుగా అదనంగా తులం బంగారం ఇస్తా అని చెప్పింది. ఎక్కడన్నా తులం బంగారం అనేది ఎపిసోడ్ మీరు చూసిలా? తులం బంగారం అనేది కనిపించిందా మీకు? తులం బంగారం అనేది ఎక్కడన్నా ఇచ్చిర్రా? నేనేమని చెప్తున్నా అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో అయినా, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హామీలైనా, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిపాలన అయినా అంతా 420 గాలే, అంతా 420 పరిపాలనే. మీరు చూడుర్రి భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా చూడాలి. కళ్యాణ లక్ష్మి కూడా వస్తుందో రాదో పెద్ద డౌటే ఇది. తులం బంగారం పక్కన పెట్టు, కళ్యాణ లక్ష్మి వస్తుందో రాదో అనే భయం కూడా ఉన్నది. ఇంకొక వైపు పింఛన్ల పెంపు మహిళలకు 2500 ప్రస్తావనే లేదు. ఏమమ్మా ఎంత వస్తుంది నీకు పింఛను? 2000 వస్తుందా, 2116, 3000, 4000? మరి ఇస్తా అని చెప్పి ఏడవైంది వీళ్ళ పింఛన్లకు సంబంధించిన భరోసా. ఇప్పటి వరకు ఇస్తా అని చెప్పి రిచ్చిరా పింఛన్లకు సంబంధించి బడ్జెట్లో లేదండి బాబు. దాంతో ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి మహిళలకు తెలంగాణలో ఉన్న ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిళ్ళు, 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిళ్ళు. ఆ 2500 రూపాయలు దిక్కు దివానా కూడా లేదు, బడ్జెట్లు ఎక్కడ కూడా కనిపించలే. ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నిధులు నేను చెప్పలే, నేను మళ్ళీ చెప్పిన వీళ్ళ జాబ్ క్యాలెండర్ కాదు, వీళ్ళ పదవులు కాదు, వాళ్లకు ఉద్యోగాలు వచ్చినాయి. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి వచ్చింది, బల్మూరి వెంకట్కు ఎమ్మెల్సీ పదవి వచ్చింది, తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ వచ్చింది. దాంతోపాటు ఎవరెవరైతే పోరాటం చేసిలో వాళ్ళందరికీ ఎమ్మెల్సీ పదవులు వచ్చినాయి. ఇప్పుడు ఎవరికి పదవు, ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు కావాలి? నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఉద్యోగాలు ఎందుకు ఇస్తారు? వానికి ఏం అవసరం? వాళ్ళకే ఉద్యోగం వచ్చింది, రియాజ్కు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం లేని వాళ్ళకి కదా ఉద్యోగం అందరికి వచ్చింది. ఇక ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఇంకేం చేస్తారు? రేపో మాపో ఆకునూరి మురళి అనేట ఆయనే విద్యా కమిషన్ చైర్మన్ కాబోతున్నాడు. ఆ కోదండరాముకి ఎమ్మెల్సీ పదవో లేకపోతే ఇంకో పదవి వస్తుంది. అందరికీ పదవులు వస్తాయి. మరి ఇప్పుడు ఎవరికి అన్యాయం జరుగుతుంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మళ్ళీ గదే 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి రోడ్డెక్కుతారు. నిరుద్యోగులకు సంబంధించి కనీసం అండి, ఇగో కనీసం నిరుద్యోగుల భర్తీకి నిధులేవండి.
ఇది ఎంత దారుణం అంటే, ఎంత హేళన అంటే, నిరుద్యోగులకు సంబంధించి కూడా భర్తీ లేని పరిస్థితి. ఇక ఇందిరమ్మ ఇండ్లకు తిప్పి తిప్పి కొడితే 9,000 కోట్లు. కేసీఆర్ హయాంలో ఎన్ని వేల కోట్లు పెట్టిండు, ఎన్ని ఇండ్లు వచ్చినాయి? ఈ హైదరాబాద్ తలాప్నాగ్ అక్కడ ఉంటాయి, ఓ 2-3 వేల ఇండ్లుగా ఇచ్చిచ్చిండు. గంత కూడా సరిపోదు ఈ బడ్జెట్. చెప్తానా కదా, మన నెత్తికున్న ఇంటికెళ్ళలో ఒక ఇంటికి ఇది. ఇక ఇంత మోసం చేస్తా ఉంటే ఇంకేం చేయాలో తెలంగాణ ప్రాంతం? మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది అని ఆశపడకుర్రి. నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఆగమైపోయింది. ఇక మెట్రో విస్తరణకు సంబంధించి, మెట్రోకు సంబంధించి విస్తరణ అనేది చాలా జరగాలి. కానీ కేవలం దానికి 100%లో 5%ఏనండి. 25,000 కోట్లు విస్తరణకు పని చెప్పిర్రండి. ఆ మెట్రోను అమ్ముదాం అనుకున్నారు. ఇంకా మెట్రో కూడా ఉంటుందో పోతుందో తెలియదు, దాని పరిస్థితి ఏందో కూడా తెలియదు. ఇక ఇంకొక అంశం ఏంటంటే 1.5 లక్షల కోట్ల మూసీ ప్రాజెక్టుకి ఇచ్చింది 1,500 కోట్లే. ఇక ఎన్ని మాటలు అంటే ముఖ్యమంత్రి గారే గిట్లా అబద్ధాలు మాట్లాడితే ఎట్లా, లేదా జూపల్లి గారు అబద్ధాలు మాట్లాడితే ఎట్లా, మంత్రులే గింతగానో మాట్లాడితే అబద్ధాలు మాట్లాడితే భవిష్యత్తులో పరిస్థితి ఏంది అని ఆరాధిస్తే, ఒక పెద్ద మనిషి ఏమో ఎంత అన్నాడు, 50,000 అన్నాడు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొదటి పాట. దాని తర్వాత జూపల్లి ఏమో 1,00,000 కోట్లు అన్నాడు. దాని తర్వాత ఇప్పుడేమో మొత్తానికి 1,50,000 కోట్లు అన్నారు. కానీ దీనికి కేటాయించింది ఏంటంటే కేవలం 1,500 కోట్లే అనుకుంటా. ఆ 1,500 కోట్లను మాత్రమే కేటాయించారు. ఇది తెలంగాణ ప్రాంతం నుండి విస్తృతంగా కూడా వాళ్ళకు విమర్శలు వచ్చిన పరిస్థితి. ఇక హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ చుట్టుపక్కల పరిశ్రమలు కానీ, కారిడార్లు కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో ఎలివేటెడ్ కారిడార్లు కానీ వాటికి అసలు దిక్కు దివానా కూడా లేని పరిస్థితి. హైదరాబాద్ అభివృద్ధి అనేది, ఇంకా హైదరాబాద్ అనేది అంధకారంలో కూరుకుపోతుంది. మీరు చూస్తూనే ఉంటారు, మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. భవిష్యత్తులో హైదరాబాద్ అనేది అంధకారంగా మారిపోతుంది. వాళ్ళ అభివృద్ధికి అక్కడ నిధులే కేటాయించలేం. ఇక అప్పు, కేసీఆర్ అప్పు చేసినావు, కేసీఆర్ అప్పు చేసినావు. రేవంత్ రెడ్డి ఏం బిక్తుండు ఇప్పుడు? రేవంత్ రెడ్డి ఏమన్నా కోడిగుడ్డు మీద ఈకలు బిక్తుండా? చీఫ్ మినిస్టరే కదా ఆయన. ఎంత అప్పు చేస్తుండో తెలుసా? 50,000 పైచిలకు కోట్లు చేస్తుండ ఆయన అప్పు. వాళ్ళు ప్రతిపాదించిండ్రు బడ్జెట్లో, ఇది మనం ప్రతిపాదించింది కాదు. ఇక చూడురి, 50,112 కోట్లు ఫర్ ఒక్కరోజు మీరు ఆలోచించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 50,112 కోట్లు కాదు, ఒక్కరోజు 160 కోట్ల రూపాయలు అప్పు చేస్తుండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒక్కరోజు 161 కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాడండి. దీని గురించి మాట్లాడడం లేదు. ఏమన్నంటే బడ్జెట్లో నిన్న ఏం జరిగింది, రాహుల్ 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 రాహుల్. ఆయన ఏమన్నా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రి, ఎవలయ్యా ఆయన? ఆయన ఒక normal person, member of parliament. ఏమున్నదల్లా? రాహుల్ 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 పోర్రి అడిపోయి రాహుల్ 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 అంటూ భజన చేసుకోరు. నా అసెంబ్లీలు ఎందుకు చేస్తారు?
మీరు ప్రవేశపెట్టిన ప్రజాపద్దు మీద చర్చ జరగాలి. లేకపోతే గత ప్రభుత్వం తప్పు చేసింది కదా. అరే ఎన్ని రోజులు ఏడతారు? నేను ఏమని చెప్పినా, మొన్న కూడా చెప్పినా, కేసీఆర్ పేరెత్తంది, కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి మాట ఎత్తకుండా 6 నెలలు పరిపాలన చేయమనుర్రి ముఖ్యమంత్రిని. 6 నెలలు పరిపాలన చేయమనుర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పేరెత్తకుండా, బీఆర్ఎస్ పార్టీ పేరెత్తకుండా 6 నెలలు పరిపాలన చేయని, ఆయన పరిపాలన శాతనైతే నన్ను అడుగురి, 6 నెలలు చేయనరు.